భారత్లో ఢిల్లీ సుల్తాన్లు మొఘల్ ఆక్రమణ ప్రయత్నాలను పదే పదే తిప్పికొట్టిన ఏకైక రాష్ట్రం అసోం. ఏకంగా పదిహేడు దురాక్రమణ ప్రయత్నాలను ఆ రాష్ట్రం నిర్వీర్యం చేసింది. భారత్లో ఈశాన్య ప్రాంతాన్ని ముస్లిం దండయాత్రల నుంచి లచిత్ బోర్ఫుకాన్ ఇతర సాహస సేనాపతులు, రాజులు కాపాడారు. లచిత్ బోర్ఫుకాన్ అహోం రాజధానికి సైన్యాధిపతిగా ఉండేవాడు. మొఘల్ దళాలు పదహారు వందల డెబ్బై ఒకటిలో చేసిన సుదీర్ఘ ఆక్రమణ ప్రయత్నాన్ని తిప్పికొట్టిన సరాయిఘాట్ యుద్ధంలో రామ్సింగ్ ఒకటి నేతృత్వంలో వీరోచిత పోరాటం చేసి కామరూప్ని తిరిగి సాధించిన ఘనత లచిత్కే దక్కుతుంది. లచిత్ బోర్ఫుకాన్ అస్సాం చూసిన గొప్ప యోధుల్లో ఒకరు. ఆయన పదహారు వందల ఇరవై రెండు నవంబరు ఇరవై నాలుగున జన్మించాడు. తల్లిదండ్రులు అతనికి పెట్టిన పేరు లచిత్ డేకా. అతని తండ్రి పేరు మొమై తములి బోర్బరువా. ఈయన రాజా ప్రతాప్ సింగా పాలనలో అహోం రాజ్యానికి సర్వసైన్యాధికారిగా ఉన్నారు. తండ్రి ఆలనా పాలనలో పెరిగిన లచిత్ డేకా చిన్నతనం నుంచే సైనిక శిక్షణ పొంది సైన్యంలో వివిధ హోదాల్లో పనిచేసి చివరికి చక్రధ్వజ్ సింగా పాలనలో పదహారు వందల అరవై ఏడు ఆగస్టులో బోర్ఫుకాన్గా నియమితులయ్యారు. అప్పట్నుంచి లచిత్ డేకా లచిత్ బోర్ఫుకాన్గా ప్రసిద్ధి చెందారు. అహోం రాజ్య సర్వ సైన్యాధికారిగా నియమితుడైన వెంటనే మొఘలుల ఆక్రమణలో ఉన్న గువహాతిని తిరిగి పొందడానికి వారితో లచిత్ యుద్ధాన్ని ప్రారంభించాడు. పదహారు వందల అరవై ఏడు నవంబర్ నాటికి లచిత్ తన సైనిక పరాక్రమంతో అస్సాం సరిహద్దుల్లో కూడా మొఘల్ సైన్యం ఆనవాళ్లు లేకుండా వారిని తరిమికొట్టాడు. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ ఈ ఓటమికి రగిలిపోతూ ఆంబేర్ రాజు రామ్ సింగ్ కచ్వాహా ఆధ్వర్యంలో బలమైన మొఘల్ సైన్య బృందాన్ని పదహారు వందల అరవై ఎనిమిది జనవరిలో లచిత్ బోర్ఫుకాన్ సేనను ఓడించడానికి పంపాడు. అలా డెబ్బై ఒక్క వేల మంది మొఘల్ దళాలతో కలిసి రామ్సింగ్ కచ్వాహా అహోం రాజ్యంపై యుద్ధానికి దిగగా, మరోవైపు లచిత్ బోర్ఫుకాన్ కొన్ని వేల మంది సైనికులతో మాత్రమే పోరాటం చేశాడు. మొఘల్ నాయకులు మోసపూరితంగా అహోంల మధ్య అసమ్మతి తీసుకొచ్చి చీలిక కోసం ప్రయత్నించారు. లచిత్కు డబ్బు ఆశ చూపించారు. అహోం రాజుకి లచిత్ విశ్వాస పాత్రతపై సందేహం కలిగించేలా కుట్రలు చేశారు. మొఘల్ పన్నాగాలేవీ ఫలించకపోవడంతో గౌహతి విడిచిపెట్టి పదహారు వందల ముప్పై తొమ్మిదిలో సంతకాలు చేసిన పాత ఒప్పందానికి మళ్లీ కట్టుబడేందుకు అహోంలకు మూడు లక్షల రూపాయలు ఇస్తానని రామ్సింగ్ బేరం పెట్టాడు. అది ఫలించలేదు. లచిత్ ముందుండి పోరాటానికి నాయకత్వం వహించడమే కాక ప్రతి పోరాటంలో మొఘలులను ఓడించాడు. మొఘలులపై లచిత్ పోరాటానికి పరాకాష్ట. పదహారు వందల డెబ్బై ఒకటిలో బ్రహ్మపుత్ర నదిపై జరిగిన చివరి సరైఘాట్ యుద్ధం. ఈ యుద్ధం సమయానికి లచిత్ అనారోగ్యం పాలయ్యాడు.
దీంతో యుద్ధ ఏర్పాట్లలో పర్యవేక్షణ కొరవడి అహోం సైన్యంలో నిస్తేజం ఆవరించింది. ఇది గమనించిన లచిత్ ఏది ఏమైనా, ఏం జరిగినా తాను తన దేశాన్ని విడిచిపెట్టేది లేదని ప్రతిజ్ఞ చేశాడు. తమ అధిపతి లేచి శక్తి కూడగట్టుకుని నిలబడటం అహోం సైన్యానికి కొత్త ధైర్యాన్ని ఇచ్చింది. సైనికులందరూ లచిత్ వెంట వెళ్లి నిలబడ్డంతో మళ్లీ సైన్యం పరిమాణం పెరిగింది. అహోంలు తమ చిన్న పడవలను తీసుకుని ముందుకి సాగగా లచిత్ వారిని మొఘల్ సైన్యంతో నది మధ్యలో ముఖాముఖి పోటీకి తీసుకుని వెళ్లాడు. మొఘల్ సైన్యానికి చెందిన పెద్ద నౌకల కంటే చిన్న అహోం పడవలకి నది నీటిలో వెసులుబాటు ఎక్కువ ఉండడంతో పెద్ద నౌకలు చిక్కుకునిపోయాయి. అప్పుడు జరిగిన పోరాటంలో మొఘల్ సైన్యాన్ని చిత్తుగా ఓడించారు. మొఘల్ నౌకాదళాధిపతి మునావర్ ఖాన్, అనేక మంది కమాండర్లు, పెద్ద సంఖ్యలో సైనికులు మరణించారు. అహోంలు తమ భూభాగానికి పశ్చిమ సరిహద్దు అయిన మానస్ వరకు మొఘలులని తరిమికొట్టారు. సరైఘాట్లో నిర్ణయాత్మక యుద్ధం జరిగిన సంవత్సరం తర్వాత పదహారు వందల డెబ్బై రెండు ఏప్రిల్ నెలలో లచిత్ వీరమరణం పొందాడు. హూలంగా పారాలో మహారాజా ఉదయాదిత్య సింగ్ నిర్మించిన లచిత్ మైదానంలో పదహారు వందల డెబ్బై రెండులో ఆయనకు తుది విశ్రాంతి కల్పించారు. ఆయన విగ్రహాన్ని రెండు వేల సంవత్సరంలో అప్పటి Assam governor lieutenant general S K Sinha Khadakwaslaలోని జాతీయ డిఫెన్స్ అకాడమీలో ఆవిష్కరించారు. ప్రతి ఏడాది పాసౌట్ అయ్యే అత్యుత్తమ క్యాడెట్కు లచిత్ పతాకాన్ని బహూకరిస్తున్నారు. భారతమాత ముద్దుబిడ్డ అయిన లచిత్ని గుర్తు తెచ్చుకునేందుకు ప్రతి నవంబర్ ఇరవై నాలుగును లచిత్ దివస్గా జరుపుకుంటున్నాము. సరైఘాట్ యుద్ధంలో వీర లచిత్ బోర్ఫుకాన్ చూపిన పరాక్రమం, మాతృభూమిపై అసమానమైన ప్రేమ మనందరికీ ప్రేరణ కావాలి.